ఆరాధనకు సహాయకరంగా ముందుకు జరగండి, ముందుకు జరగండి కొంచెం. ఆరాధనకు సహాయకరంగా రాజులు రెండవ గ్రంథంలో ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి పదిహేడవ వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని మనము ఆరాధనకు సహాయకరంగా మనం ధ్యానం చేద్దాం. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు. రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయం చదవయ్యా.
అతడు పోయి దైవజనుడు చెప్పినట్టు
అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు
యొర్దాను నదిలో ఏడు మారులు మునగగా
యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా
అతని దేహము పసిపిల్ల దేహము వలె అతడు శుద్ధుడయ్యెను.
అతని దేహము పసిపిల్ల దేహము వలె అతడు శుద్ధుడాయెను.
అప్పుడు అతడు తన పరివారంతో కూడా దైవజనుని దగ్గరికి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు తన్న దేవుడు తప్ప లోకమంతటి యందు మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును.
అప్పుడు అతడు చిత్తగించము, నేను ఎరుగుదును,
ఇప్పుడు నీవు నీ దాసుడనైన నా యొద్ద బహుమానము తీసుకొనవలెనని అతనితో చెప్పగా, ఎలీషా, ఎవని సన్నిధిలో నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నేనేమీ తీసుకొనను అని చెప్పెను.
చూడండమ్మా,
నయమాను అతనిని ఎంత బతిమాలెనను అతను ఒప్పకపోయెను.
పోయిను. ఎంత బతిమాలినను బహుమానము తీసుకోమని ఎంత బతిమాలినను అతడు ఒప్పకపోయెను. పదిహేడవ వచనం.
అప్పుడు యెహోవా తప్ప దహన బలినైనను మరి ఏ బలినైనను ఇతరమైన దేవతలకు నేనికను అర్పింపను. రెండు కంచెల గాడిదలు మోయుపాటి మన్ను నీ దాసుడనైన నాకు ఇప్పించకూడదా? నా యజమానుడు మ్రొక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకొనినప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారము చేసిన యెడల రిమ్మోను గుడిలో నేను నమస్కారం చేసిన సంగతిని గూర్చి యెహోవా నీ దాసుడునైన నన్ను క్షమించునుగాకని నయమానుతో చెప్పగా.
రిమ్మోను చాలు. ఈ చదవబడిన వాక్య భాగము దేవు దేవుడు మహిమపరచబడినట్లుగా ఈ వాక్యాన్ని మనం ముందుకు కొనసాగిద్దాం. ఇందులో ఒక పదాన్ని మనం గమనించాలి. మ్రొక్కుట అనే పదం వచ్చింది. ఆ తర్వాత బహుమానం తీసుకోమని బతిమాలటం గమనించాలి. మ్రొక్కుట అనేది ఆరాధనకి సూచన. అబ్రహాము తన కుమారుని తీసుకొని పర్వ పర్వతం మీదకి ఎక్కి అక్కడున్న తన శిష్యులకి ఏం చెప్తాడంటే, తన పనివారితో ఏం చెప్తాడంటే, మేము మ్రొక్కి తిరిగి వస్తామంటాడు.
అక్కడ మృక్కుట అనే పదం ఉంటుంది. ఈ మృక్కుట అనే పదానికి ట్రాన్స్లేషన్లో ఆరాధన అనే పదానికి సమానం. ఆరాధన, వర్షిప్, మృక్కుట విరివిగా వాడే పదాలు వంటివి. ఎవరికి మొక్కుకుంటున్నావు అంటారు, అంటే అది ఆరాధనకి స సమానమైన పదంగా మనం గమనించాలి. నయమాను విషయంలో తనకున్న సమస్య ఉంది. ఆ సమస్యను తొలగించమని దైవజనుడి దగ్గరికి వెళ్ళాడు. దైవజనుడు యోర్దాన్ నదిలోకి వెళ్ళి ఏడుసార్లు మునుగన్నాడు. ఇట్లాంటి యోర్దాన్ నదుల కంటే గొప్ప యోర్దాన్ నదులు మా దేశంలో చాలా ఉన్నాయని చెప్పేసి లోబడని జీవితం, వినని వ్యక్తి, అవిధేయత కలిగిన జీవితాన్ని జీ కలిగిన వ్యక్తిగా లెక్కలేని తనం అని చెప్పాలి మన భాషలో చెప్పాలంటే. ఏం చేస్తున్నాడు? వెనక్కి వెళ్ళిపోతున్నాడు. తన సేవకుల్లో ఒకడన్నాడు, ఏదైనా ఒక మంచి ఖర్చు అయ్యే పని లేదా కష్టమైన పని ఏదైనా చేయమంటే, నీ దేహం అంతా బాగుపడాలంటే ఒక నీకేదైనా మంచి గొప్ప పని చెప్పాడు అనుకో చేస్తావు కదా, లేదన్నా చాలా ఖర్చుతో కూడిన పని చెప్తే చేస్తావు కదా, మరి ఆయన చిన్న పనే కదా, నదిలో మునగమన్నాడు, చేస్తే ఏం పోయా? ఏమన్నాడు? సరే చూద్దామని పోయి ఏడు మార్లు మునిగాడు. ఏడు మార్లు మునిగినప్పుడు అతని దేహము పసిపిల్లవాని దేహము వలె మారిపోయింది. నెక్స్ట్ ఏం చేస్తున్నాడు చూడండి. దేహం మారిపోయిన వెంటనే ఏం చేస్తున్నాడు?
అతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి.
అతడు తిరిగి వస్తున్నాడు. తిరిగి వచ్చి అతని ముందర నిలచి తిరిగి దగ్గరకు వస్తున్నాడు. ఏ ఏం చేశాడు ముందు? బావాయ్యా నువ్వు భలే చెప్పావు, మా దేశంలో ఇంతకంటే గొప్ప నదులు ఉన్నాయి అన్నాడు. అతని సేవకుల్లో ఒకడన్నాడు, నీకేదైనా ఒక కొన్ని వేల ఖర్చు పెట్టి ఒక ఒక పని చేయమంటే అలా చేస్తే నీకు తగ్గిద్దని చెప్తే నువ్వెంత ఆసక్తిగా అంత డబ్బు ఖర్చు పెట్టి ఆ పని చేస్తావు కదా, లేదా ఒక కష్టమైన పని చేయమంటే కష్టపడి చేస్తావు కదా, మరి ఆయన ఏదో చాలా సులభమైన చెప్పి సులభమైన పని చేయమంటే అది నీకంత లెక్క లేకుండా ఉన్నది, ఒకవేళ చెయ్యి ఏమైంది అన్నప్పుడు ఆ తన పనివాడు చెప్పినట్లు చేసేలేకి తన శరీరం అంత మారిపోయేలేకి అంతకుముందు ఎంత లెక్కలేని తనం అంటే కేర్లెస్గా హే అని ఆ వ్యక్తి తిరిగి మరలా ఏం చేస్తున్నాడు? మరలా దగ్గరకు వెళ్ళిపోతున్నాడు, దగ్గరికి వెళ్తున్నాడు. తిరిగి తన పరివారంతో కూడా ఆయన దగ్గరకు వెళ్ళి అంటున్నాడు. ఏమంటున్నాడు ఏమంటున్నాడు చూడండి. ఇశ్రాయేల్లోనున్న దేవుడు తప్ప లోకమందంతటి యందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇప్పుడు నీ దాసుడునైన నా యొద్ద బహుమానము తీసుకొనవలసినదని అతనితో చెప్పగా.
స్వస్థత పొందాడు, తిరిగి వస్తున్నాడు. అతనికి దే దేవుడు పరిచయం తక్కువ కానీ దైవజనుడు పరిచయం ఎక్కువ. దైవజనుడితో ముఖాముఖిగా మాట్లాడాడు కాబట్టి, దైవజనుడు చెప్పిన మాట ప్రకారం అతనికి స్వస్థత కలిగింది కాబట్టి బహుమానం ఇవ్వాలని ఎవరి దగ్గరికి వెళ్ళాడు? దైవజనుడి దగ్గరికి వెళ్ళాడు. స్వస్థత కలగటానికి కారణమైన వ్యక్తి అసలు ఆయన ఉన్నాడు, కానీ చెప్పిన మాట మాత్రం ఇంకొక ఆయన. స్వస్థత కలుగు చేసిన ఆయన, ఆ కలుగు చేసిన ఆయన ఉన్నాడు, స్వస్థత పొందిన ఆయన ఉన్నాడు, మధ్యలో ఆయన ఒకడున్నాడు. ఎవరు? ఎలీషా. ఆయన మాట మాత్రమే చెప్పాడు. ఆ మాట ఆ మాటలో శక్తి ఎక్కడొచ్చింది? దేవుని దగ్గర నుంచి వచ్చింది. ఎలీషాకి తెలుసు, నా గొప్పతనం కాదు, నీ బహుమతి, నీ ధనము, దాన్ని మనం ట్రాన్స్లేషన్ చేసుకుందాం. ఇంకో ఇంకో పదంలో ట్రాన్స్లేషన్, నీ ఆరాధన నాకొద్దు. స్వస్థత పొందిన వ్యక్తి లేదా రక్షణ పొందిన వ్యక్తి, ఇక్కడ స్వస్థత అంటే అతనికి బాధాకరమైన రోగంతో ఉన్నాడు. స్వస్థత పొందాడు. ఎలాంటి స్వస్థత అంటే పసిపిల్లవాని దేహం వల్లే స్వస్థత పొందాడు. స్వస్థత పొందిన వ్యక్తిలో సంతోషము ఎగిసిపడుతుంది, తెలియకుండా ఎగిసిపడుతుంది. మరలా ఏం ఆలోచించలేదు, వెనక్కి వచ్చేసాడు. వచ్చేసి ఆయన దగ్గర నుంచున్నాడు. చిత్తగించుము, ఇశ్రాయేల్లో ఉన్న దేవుడు తప్ప మరొక దేవుడు లేడు, ఇదిగో నేను బహుమానం ఇస్తాను తీసుకున్నాడు. ఎలీషా ఏమంటున్నాడు? నేను అర్హుణ్ణి కాదు. వద్దని ఎందుకంటున్నాడు? వద్దని ఎందుకంటున్నాడు? నా శక్తి ద్వారా, నా మాట ద్వారా నీకు స్వస్థత కలగలేదు. స్వస్థత కలుగు చేసిన ఆయన ఉన్నాడు, ఆయనకే ఆ ఆరాధన వెళ్ళాలి. నువ్వు అర్పించేది ఆయనకే. నువ్వేం తెచ్చావో, నువ్వేం అర్పించాలనుకుంటున్నావో ఆయనకు అర్పించు. నేను ఆరాధనకి పాత్రుణ్ణి కాదు, నేను నీలాంటి మనిషినే. ఆరాధన ఎవరికి వెళ్ళాలి? స్వస్థత కలుగు చేసిన ఆయనకి వెళ్ళాలి. ఆరాధన ఎవరికి వెళ్ళాలి? స్వస్థత దయచేసిన ఆయనకి, ఆయన మీదకి వెళ్ళాలి. ఆరాధన ఎవరికి వెళ్ళాలి? మన మీద కనికరపడిన ఆయన మీదకి వెళ్ళాలి ఆరాధన. ఏం చేస్తున్నాడు ఈయన? చూడండి ఏమంటున్నాడు. యెహోవా జీవముతోడు నేనేమియూ తీసుకొననని చెప్పెను. నయమాను అతనిని ఎంతో బతిమాలినను అతడు ఒప్పకపోయెను. అక్కడ ఎందుకు ఒప్పుకోలేదనేది మనం కొంచెం లోతుగా వెళ్తే ఆ ఆ స్వస్థత కలిగించిన దానికి ప్రతిఫలంగా ఇస్తున్నట్లుగా మనం గమనించాలి. అంతే కదా, జనరల్గా మనం ఎక్కడైనా గమనిస్తే సపోజ్ మనకు అర్థం అవటానికి చెబుతున్నాను, మన చిన్న కక్కాయి ఉన్నాడు. చిన్న కక్కాయి నా మరి అది ఎంత మటుకు నిజమో నాకు తెలియదు, కానీ ఎవరన్నా నడువులు నొప్పులు వస్తే రెండు రోకళ్ళ పట్టించి ఏదో పుసురు తీసుకొచ్చి చేస్తాడు, అంతే కదా, చేస్తూ ఉంటాడు. ఒకటి రెండు సార్లు నేను చూసా, మరి ఇది ఏ వైద్యం నాకు తెలియదు, కానీ రోకళ్ళు పట్టిస్తాడు. రెండు రోకళ్ళు పొద్దున్నే సూర్యుడు ఎదురుగా నిలబెట్టించి ఇట్ట నలుపుతూ ఉంటాడు. ఇక్కడ కూర్చున్నాడు మన సహోదరుడు చిన్నకక్కాయ, ఇట్ట నలుపుతూ ఉంటాడు. మరి తగ్గిద్దో తగ్గదో నాకు తెలీదు, చాలామంది అట్లా నేను చూసా. సపోజ్ తగ్గింది అనుకోండి, ఏం చేస్తారు? అయ్యా చిన్నన్న, నువ్వు చేసిన ఆ పని వల్ల నాకు చాలా నెమ్మది వచ్చిందని చెప్పి ఎవరికి ఇస్తారు ప్రతిఫలం? ఆయనకి ఇస్తారు. లేదా ఇంకొకరు ఎవరైనా చేసిన దానికి ఇస్తారు. ఇక్కడ నయమాను కూడా అంతే ఉద్దేశంలో, నయమాన్ అంటున్నా ఎలీషా అదే ఉద్దేశంలో, నీకు పసిపిల్ల దేహం రావటానికి కారణం నేను కాదు అనేదాన్ని స్పష్టంగా ఒప్పుకుంటున్నాడు, తెలియజేస్తున్నాడు. తెలియని వాడికి తెలియజేస్తున్నాడు. నేను ఎవరి సన్నిధిని నిల్చున్నానో ఆయనకే అది చెందాలి, నేను కాదు. ఆయనకు అర్థమైపోయింది. ఎవరికి? నయమానికి అర్థమైపోయింది. ఎవరు చెప్పే మాటలు? ఎలీషా చెప్పే మాటలు అర్థమైపోయింది. ఇదేంది నేను ఇస్తున్నా కానీ బతిమాలుతున్నా కానీ తీసుకోవట్లేదంటే, ఓహో ఈ స్వస్థత కారణం ఈయన కాదు. పనివాడు తన ఆహారమునకు పాత్రుడు అన్నప్పుడు పని ఆయనదైతే ఖచ్చితంగా తీసుకునేవాడే కదా, ఎందుకు వద్దంటున్నాడు? పైన ఆయన చెప్పాలి, ఈయన తీసుకోవాలి. ఆయన చెప్పకుండా ఈయన తీసుకోవడానికి లేదు. మహిమ ఎవరికి రావాలి? ఆయనకి రావాలి. మధ్యలో ఉన్న నువ్వు ఆరాధన పొందుకోకూడదు. మన మోషే గారు ఏం చేశారు? రెండోసారి మాట్లాడాయా అంటే ఏం చేశాడు? మాట్లాడకుండా కొట్టాడు. దేవుని మాటని మాటగానే పాటించాలి. ఆయనకి రావాల్సిన గౌరవాన్ని ఆయనకి గౌరవం ఇవ్వాలి. ఆయనకు పొంద ఆయనకి మనం ఇవ్వాల్సిన ఘనతను మనం ఆయన ఆ ఘనతను మనం నొక్కేస్తే ఆయన ఇష్టపడ్డు. మనం ఎట్టున్నా అది వేరే విషయం, కానీ ఆయనకి వెళ్ళాల్సిన ఘనతకు మాత్రం మనం అడ్డు తగిలితే ఆయన ఊరుకునే దేవుడు కాదు. ఎలీషాకి తెలుసు, ఎలీషా చెప్పాడు, నయమానికి అర్థమైపోయింది. నయమాన్ ఏమంటున్నాడు చూడండి పదిహేడు వచనంలో, అప్పుడు ఎంతో బతిమలాడాడైనా తీసుకోలేదు. అప్పుడు పదిహేడు వచనం, యెహోవాకు తప్ప దహన బలి అయినను మరి ఏ బలి అయినను ఇతరమైన దేవతలకు దే నేనికను అర్పింపను అర్పింపను. బలులు పాత నిబంధన కల గ్రంథంలో బలులు ఎవరికి? ఆరాధనకి సూచన, బలి అర్పణ.
ఆయన బలి కోరట్లేదు, కానీ ఏం కోరుతున్నాడు? ఆత్మతో సత్యముతో ఆరాధించాలంటున్నాడు. తీతుకు రాసిన పత్రికలో ఐదు మూడో అధ్యాయము ఐదు నుంచి ఏడో వచనం చదువయ్యా. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం నుంచి ఏడో వచనం, మూడో అధ్యాయం ఐదు ఏడు.
మరియు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక
మరియు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక,
తన కనికరము చొప్పుననే
చూడండి, తన కనికరము చొప్పుననే,
పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను
చూడండి ఏ స్నానం అంట? పునర్జన్మ సంబంధమైన స్నానం. మళ్ళీ చదవయ్యా. తన కనికరము చొప్పున
చొప్పుననే పునర్జన్మ
పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారానే
పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారా
పరిశుద్ధాత్మ మనకి నూతన స్వభావం కలుగు చేయటం ద్వారా.
మనము రక్షించే మనలను రక్షించెను.
చూడండి, అక్కడ నయమాను స్వస్థత పొందాడు నీళ్ళలో దిగి ఆయన చెప్పిన మాట ప్రకారం మునిగినందువలన. ఆ నీళ్ళలో ఏమి లేదు అక్కడ. యోర్దాన్ నదిలో చాలామంది మునిగెక్కుతూ ఉంటారు. అక్కడ విషయం ఏంటంటే ఆయన చెప్పిన మాట చొప్పున లోబడిన విధానం. ఇక్కడ క్రొత్త నిబంధనలోకి వచ్చేలేకి ఇక్కడ ఏం జరుగుతుందంటే, మనము మన సొంత నీతి క్రియల ద్వారా కాదు, తన కనికరము చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానం. ఆయన అక్కడ స్నానం చేశాడు, తన దేహం అంతయు పసిపిల్లవాని దేహం వలె మారింది. కానీ ఇక్కడ నూతన నిబంధనలోకి వచ్చేలేకి, క్రొత్త నిబంధనలోకి వచ్చేలేకి యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడు? పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారా. స్నానం అంటే స్నానం అంటే ఏంది? కడుక్కోవటం అంటే కదా. నీళ్లు పెట్టి శుభ్రంగా సబ్బేసి రుద్దుకొని కడుక్కుంటాం, ఉన్న మస్ట్ అంతా పోతుంది. అది శరీరానికి సంబంధించింది. ఆయన ఏం చేస్తున్నాడు? పునర్జన్మ సంబంధమైన స్నానం అన్నాడు. జన్మ అనే దాన్ని మరలా జన్మింపజేసే స్నానం అనమాట. అంటే మన జన్మని పునర్జన్మ అనే ఒక స్నానం, అదొక స్నానం. ఆ స్నానం ద్వారా మనకి మనల్ని ఆ స్నానం ద్వారా మనల్ని ఏం చేశాడు? రక్షించాడు. అక్కడ ఆయన రక్షణ పొందిన ఆయన లేదా స్వస్థత పొందిన నయమాను ఏం చేశాడు? నేను ఆయన ఆరాధిస్తాను, నేను ఆయన ఆరాధించాలి కాబట్టి నా దగ్గర ఉన్నవి నువ్వు తీసుకో, నా దగ్గర ఉన్న ఆ బంగారం ఏమున్నాయి ఆయన దగ్గర, నా దగ్గర ఉన్నవి తీసుకొచ్చి బతిమలాడుతున్నాడు. ఇవ్వాలి, అర్పించాలి. ఆరాధన అంటే అర్పించాలి. అక్కడ ఆయన దగ్గరున్న ధనాన్ని ఇస్తున్నాడు, ఆయన హృదయాన్ని నీయట్లేదు. ఆయన దేహం మారింది, ఆయన మనసు మారలేదు. ఎక్కడికి వచ్చేలేకి నూతన నిబంధనలో ఇక్కడ కూర్చున్న మనకైతే మన దేహం కాదు, మన మన మనసే మారిపోయింది.
మన మనసే మారిపోయింది. మనమేమి ఇవ్వాలి? ఆయన శరీర సంబంధమైన స్వస్థత పొందాడు, శరీర సంబంధమైన బహుమానాలు ఇవ్వటానికి బతిమాలాడు. శరీరము పసిపిల్ల పసిపిల్లవాని వాళ్ళ దేహం వల్లే మారింది. శరీరం మారిన సంతోషంలో ఆయన అర్పించాలనుకున్నాడు. అదే ఆరాధన. మనల్ని మనము సజీవ యాగముగా అర్పించుకోవటమే ఆరాధన. రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, పన్నెండు అధ్యాయం అనుకుంటా, బహుశా కరెక్ట్గా అధ్యాయం గుర్తులేదు, మొదట్లోనే ఉంటుంది. అర్పించుకోవాలి, ఇట్టి యాగము ఇట్టి సేవ యుక్తమైనది అంటాడు. రక్షణ పొందిన మనము ఆయనకి మనం అర్పించుకోవటమే ఆరాధన. అయితే ఇక్కడేం చెబుతున్నాడు ఈయన? ఆయన నాకొద్దు అంటున్నాడు. ఆయనకు అర్థమైన విషయాన్ని ఏం చెబుతున్నాడంటే, ఎలీషా వద్దు అన్నప్పుడు ఓహో ఇది ఎవరికి వెళ్ళాలో నాకు అర్థమైపోయిందయ్యా అని చెప్పి ఎమ్మంటనే ఏమంటున్నాడు చూడండి పదిహేడు వచనంలో, యెహోవాకు తప్ప అంటున్నాడు. యెహోవాకి నేను అర్పిస్తా, యెహోవాకి నేను అర్పిస్తా, ఆయనే నాకు స్వస్థత కలుగజేసిన వాడు. ఇక్కడ కూర్చున్న మనము కూడా దేవుని సన్నిధిలో ఆయనే మనకి పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా మనకి ఏం చేశాడు? ఏం చేశాడయ్యా? నేను ఆ రెఫరెన్స్ తీయలేదు, మీకు రెఫరెన్స్ చెప్పాను, చదవాలి ఎమ్మటనే. పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా మనకి రక్షణ కలిగించాడు. రక్షణ పొందావా పొందలేదా? ఆ నయమానికి అర్థమైపోయింది, తన శరీరం కనపడుతుంది, స్పష్టంగా కనపడుతుంది, పసిపిల్లవాని దేహం వల్ల కనపడింది. కనపడేలేక అర్థమైపోయింది. అర్థమైపోయేలేక ఏం చేశాడు ఆయన? అమ్మో ఇంత గొప్ప దేవుడా, ఇంత గొప్ప దేవుడా, నేను ఎన్ని సాట్లు తిరిగానే, ఎంతమందో చూశానే, ఒక్క మాట నీళ్ళల్లో మునగబట్టి మునిగితే ఎంత స్వస్థత, అబ్బా ఎంత సుందరంగా ఉంది నా దేహము, ఆహా ఇదిగయ్యా ఈ తీసుకో, ఈ వస్త్రాలు తీసుకో, ఈ వెండి తీసుకో, బంగారం నేను తీసుకోనయ్యా, దానికి అర్హుడు ఆయన, అసలు ఆయన ఉన్నాడయ్యా. ఓహో అలాగా, యెహోవాకు తప్ప నేను ఎవరికి బలి అర్పించిన. ఇక్కడ కూర్చున్న మనలో కూడా ఒక్క ప్రశ్న వేయకూడదు కానీ వేస్తున్నాను. నయమానికి అర్థమైపోయింది శరీరం మారిపోయిందని. ఇక్కడ కూర్చున్న నీవు నేను ఆయన్ని రక్షకుడుగా అనుభవంలోకి ఎరిగినామా? ఆ అనుభవం నీలోకి వస్తే నీ ఆరాధన సంతోషం, నీ ఆరాధన ఉత్సాహం అది ఎవరు ఆపలేరు. నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వటానికి, నీ ఆత్మను ఆయనకి ఇవ్వటానికి నిన్నెవరు ఆపలేరు. దేవుని సన్నిధిలో ఆరాధనలో సంతోషం. అందుకనే యోహాను సువార్తలో నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ఆత్మ అంటే ఎవరిది? మన ఆత్మే. సత్యం అంటే ఎవరిది? దేవుని వాక్యం. నీ వాక్యమే సత్యము. ఆయన వాక్యంతోటి మన ఆత్మని లింకప్ చేసుకొని దేవునికి ఇష్టమైన రీతిలో మన జీవితాన్ని ఆయనకు అర్పించటమే ఆరాధన.
ఈ మధ్యాహ్న కాలంలో మన కొరకు దేవుడు చేసిన బలియాగమును జ్ఞాపకం చేసుకుందాం. మనము పునర్జన్మ సంబంధమైన స్నానం అన్నప్పుడు మనం ఆయన రక్తము వలన సమీపస్థులమయ్యాం. ఆయన రక్తము ద్వారా కడగబడినాం. అదే ఆయన రక్తములో మనము శుద్ధి చేసుకునుట ఆయన మనకిచ్చిన గొప్ప ధన్యత. ఆయన రక్తాన్ని మన పాపల నిమిత్తం ఆయన మనకిచ్చిన బలియాగాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టు ఆయన మన ఎడల చూపించిన కనికరం, ఆయన కనికరము గలవాడు. అందుకని అంటాడు తీతుకు రాసిన పత్రికలో, మన నీతి క్రియలు కాదు, తన కనికరము చొప్పునే తన కనికరము చొప్పునే మనలను పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా మనకి రక్షణ కలుగజేశాడు. మనం అర్పించుకున్నాం మన జిహ్వా ఫలాలు, మన ఆత్మను ఆయన వాక్యం చేత మనము జత చేయబడి ఆయనకి ఇష్టమైన రీతిలో మనం జీవిస్తూ ఈ సమయంలో ఆయన మరణ పునరు పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకొంచు ఆరాధనలో ముందుకు సాగుదాం. దేవుడి ఈ మాటలు మన కొరకు దీవించునుగాక.